వెనుకటి రోజుల్లో చంటిబిడ్డకో పెళ్లికో శారీ తీసుకొస్తే చూడడానికి చుట్టుపక్కల అమ్మలక్కలందరూ వచ్చేవారంట.
ఈ విధంగా మీకు బిందెలో పెట్టే స్టీల్ బిందెలే మేము పెయింట్ చేయించండి, మా మిస్సెస్ పెయింటింగ్ చేస్తుంది కూడా.
స్టీల్ బిందెలే. ఓకే ఓకే
వీటిలో మేము ప్రతి స్వీట్ని కూడా ఎలా డెకరేట్ చేసి పైన మీకు సీల్ పెట్టి ఇచ్చేస్తాము.
ఓకే. మన దగ్గర చిక్కీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి.
చిక్కీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, అంటే ఇవి కూడా కేజీ లెక్కేనా సార్?
కేజీ లేక పీస్ లేక కూడా ఇస్తాం మేడం. బల్క్ కూడా కావాల్సి ఇస్తాం మేడం.
ఓకే
న్యాచురల్ బెల్లంతో కూడా చేస్తాం మేడం.
ఓకే.
ఆర్గానిక్ బెల్లంతో మీ ఆర్డర్ మీద,
ఆర్డర్ మీద మీకు ఆర్గానిక్ బెల్లం కావాలన్నా చేస్తారు, ఏదైనా మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తారండి.
ఏ బెల్లమైనా చేస్తాం.
సింపుల్ గా ఒక మాటలో చెప్పాలంటే కూడా నిల్వ ఉండదండి, ఫ్రెష్ ఐటమ్ దొరుకుతుంది ఎప్పటికప్పుడు.
అవునండి, ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి.
శారీ సంప్రదాయబద్ధంగా కనపడాలి, గొప్పగా ఉండాలి అంటే ఇలాంటి బిందెల డెకరేషన్ భలే ఉంటుందండి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే హెల్దీ స్వీట్స్ కూడా మా దగ్గర ప్రొవైడ్ చేస్తాం.
ఇలాంటి హల్దీ స్టిక్స్ కూడా మనకి ఆర్డర్ మీద కావాలంటే రెడీ చేసి ఇస్తారండి.
ఆర్డర్ మీద కావాలి.
అంటే ఓన్లీ స్వీట్స్ మాత్రమే కాకుండా కొన్ని రకాల ఐటమ్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
అవును, మిల్లెట్స్ మీద ఐటమ్స్ కూడా పెడతాం. మన దగ్గర స్పెషల్ మేడం సిమ్లీ మేడం.
అంటే
ఎంత బలమని చెప్తున్నా తినట్లేని మన పిల్లలకు కూడా ఈ లడ్డు పెడితే లొట్టలేసుకుంటూ తింటారండి.
సున్నుండలు కూడా స్పెషల్ మేడం మన దగ్గర.
చున్నుండ్లు సిమ్ములుండ్లు కూడా. ఓకే,
న్యాచురల్గా పండిన బెల్లం మరియు నల్ల మినుములతో మేము చేయడం జరుగుతుంది సున్నుండలు.
మీరు ఇక్కడ మీకు ఇక్కడ దొరికే స్వీట్స్ లో మెయిన్ గా traditional sweets ఏవైతే ఉన్నాయో చిమ్మిలి కానీ సున్నుండలు కానీ ఇలాంటివన్నీ కూడా తొక్కుడు లడ్డు కూడా ఆర్గానిక్ గా పండించిన వాటితోనే తయారు చేపిస్తారండి.
తొక్కుడు లడ్డు కూడా మన దగ్గర ప్రత్యేకం. రసమలై బాసంది కూడా జున్ను, బాదం మిల్క్ కూడా మన దగ్గర అవైలబుల్.
ఓకే, జున్ను కూడా ఉందా?
హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం Rajahmundry దానవాయిపేటలో లైఫ్ మెడికల్స్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉన్న భగవాన్ స్వీట్స్కి అయితే వచ్చేసామండి. గత 6 సంవత్సరాలుగా ఎన్నో పెళ్లిళ్లకు, చంటిబిడ్డ సారలకు, పుట్టినరోజులకు, ఫంక్షన్స్కు, శ్రీమంతాలకు ఇలా ఎన్నో రకాల శుభకార్యాలకు వీళ్ళ స్వీట్స్ని అందిస్తున్నారు. మేకింగ్ యూనిట్ ఉండడం వల్ల లాభాలు తక్కువ వేసుకుని మంచి ప్రైస్కి కస్టమర్స్కి అందిస్తూ నాణ్యమైన స్వీట్స్ని సంప్రదాయ పద్ధతిలో డెకరేట్ చేసి మరీ ఇస్తారు. మన లైఫ్లో కొన్ని మెమరబుల్ డేస్ ఉంటాయి, like birthdays, anniversaries, Valentine's days, ఇలాంటి వాటికి కూడా చాక్లెట్స్ మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసి మరీ ఇస్తారు. ఈవెన్ రిటర్న్ గిఫ్ట్స్ అయినా సరే.
అండి నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం Rajahmundry దానవాయిపేటలో లైఫ్ మెడికల్స్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ స్ట్రీట్ లో ఉన్నటువంటి Bhagwan sweets లో ఉన్నామండి. ఇది ఇక్కడ రీసెంట్ గా స్టార్ట్ చేశారు కానీ వీళ్ళ చరిత్ర అయితే చాలానే ఉంది. వీళ్ళ దగ్గర చంటిబిడ్డ శారీ నుంచి పెళ్లి శారీల వరకు అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో చేస్తారంట. అవన్నీ ఏంటో కనుక్కోవడానికి నేనైతే వచ్చేసాను. మనం ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, మన దగ్గర ఏంటి స్పెషల్ అంటే sweet shops అంటే చాలా ఉంటాయి, బట్ మన దగ్గర స్పెషల్స్ ఉన్నాయని తెలిసి వినే వచ్చాం. అంటే ఓన్లీ శారీ అని కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా కూడా కావాల్సినట్టు ఇస్తారని మేము విన్నాము. వాటి గురించి ఒకసారి మన వాళ్ళకి చెప్పండి సార్.
మన దగ్గర స్పెషల్ మేడం సారీ ఐటమ్ మరీ స్పెషల్ మేడం. మనం ఎవరి సారీ మనకి ఆర్డర్ పెట్టినప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా మనం బిందెలు ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
మీరు చెప్పేటటువంటి ప్రతి ఐటమ్ని కూడా మేము బిందెల్లో డెకరేట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
ఒకసారి చూద్దరు కానీ బిందెలో ఏ విధంగా మేము డెకరేట్ చేస్తున్నాం.
ఓకే, స్టీల్ బిందెలే.
ఈ విధంగా మీకు బిందెలో పెట్టే స్టీల్ బిందెలే మేము పెయింట్ చేయించదండి, మా మిస్సెస్ పెయింటింగ్ చేస్తుంది కూడా.
ఓకే ఓకే
వీటిలో మేము ప్రతి స్వీట్ని కూడా ఎలా డెకరేట్ చేసి పైన మీకు సీల్ పెట్టి ఇచ్చేస్తాము. మీరు ఫంక్షన్ అయిన తర్వాత మాకు ఈ బిందెని రిటర్న్ చేస్తే సరిపోతుంది మేడం.
ఓకే, రిటర్న్ ఇచ్చేయచ్చు సార్.
రిటర్న్ ఇచ్చేసి మేడం.
ఇన్ కేసు ఒకవేళ శారీ ఇచ్చిన తర్వాత మొన్న మేడంతో కూడా అదేనా అంటే మరీ శారీ ఇచ్చే బిందె అడిగితే బాగోదని అనుకుంటే రిక్వైర్మెంట్ ఉంటే బిందెలు కూడా ఇస్తారా?
ఆ రిక్వైర్మెంట్ మేము బిందె కాస్ట్ ఇచ్చేస్తాం మేడం.
ఓకే,
1200 1300 అలా కాస్ట్ పడుతుంది మేడం. పెద్ద బిందెలు, చిన్న బిందెలు అయితే 600 700 పడుతుంది మేడం.
అదే మరి డెకరేట్ చేసిన బిందె కదా, అంటే ఇన్ కేస్ వాళ్ళు కావాలి అనుకుంటే కస్టమైజేషన్ ఇస్తారు కదా.
ఏం చేసి కావాలంటే ఇచ్చేస్తాం, కస్టమర్ చేసి ఇచ్చేస్తాం మేడం, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే,
మీకు ఈ ఓన్లీ కాంప్లిమెంట్ కింద ఇస్తుంది తప్ప దీనికి కాస్ట్ అంటే ఓన్లీ మేము స్వీట్ కాస్ట్ తీసుకుంటాం మేడం.
ట్రెడిషనల్గా.
మన దగ్గర అన్ని స్పెషల్, మన దగ్గర పట్టుకెళ్ళిన ఏ స్వీట్ అయినా సరే క్వాలిటీగా ఉంటుంది.
ఓకే,
ఇంకా అందులో మీకు ఏమాత్రం రాజీ ఉండదు.
డౌట్ అక్కర్లేదు.
మేము రాజీ పడం కూడా.
ఇప్పుడు మనకి బిందుల్లో ఇస్తున్నారు, అంతవరకు ట్రెడిషనల్గా బాగానే ఉంది. మీరు ఎలాంటి శారీలు ప్రొవైడ్ చేస్తారు?
కంటి పెడతారు సారు, చలివిడి,
చలివిడి కూడా చేస్తారా?
మీకు లడ్డు, మిఠాయి, కాజాలు, మైసూర్ పాకు, అన్ని రకాల స్వీట్స్ మీకు సారీలు ప్లస్ సీమంతం సంబంధించినటువంటి ఐటమ్స్, నిశ్చితార్థానికి సంబంధించిన కంద ఐటమ్స్ సహా అన్నీ మేము ప్రొవైడ్ చేస్తాం మేడం.
అంటే అన్ని రకాల స్వీట్స్. ఓకే, మనం
అతి తక్కువ రేటు, క్వాలిటీ మా ప్రత్యేకత.
అదే క్వాలిటీ అయితే చెప్పుకోకర్లేదండి. వీళ్ళది ఇవాళ అంటే ఇక్కడ స్టార్ట్ చేశారు కానీ సార్ మనకి ఈ ఫీల్డ్లో ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
6 years madam.
6 years నుంచి ఈ పనిలో ఉన్నారు. మనకి ఏది కావాల్సిన ఆర్డర్ మీద ఓన్లీ స్వీట్స్ ఒకటే కాదండి, చాక్లెట్స్ కానీ ఏమైనా కంతలు మనకి డెకరేటివ్ పీసెస్ కింద ఇస్తారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గా డెకరేట్ చేసి అలాంటి ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయంటే ఒకసారి క్లియర్ గా అన్ని చూసేద్దాం. సార్ మాకు ఒకసారి చూపిస్తారా?
డ్రై ఫ్రూట్ మేడం, ఇది ఖర్జూరం డ్రై ఫ్రూట్ మేడం.
ఓకే
ఇవి క్యాజు ఐటమ్స్ మేడం, ఇవన్నీ కూడా క్యాజు dry fruit madam.
okay Okay, ఒక్క డ్రై ఫ్రూట్స్ లోనే వీళ్ళ దగ్గర ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఇక్కడ మీకు పైన పెట్టినవి అన్ని కూడా ఈ డిస్ప్లే చేసిన ప్రతి ఐటమ్ ఒక డ్రై ఫ్రూట్స్.
ఇది కాజు dry fruit bites madam.
Okay
ఇది cashew dry fruit madam, pista flavour.
okay, pista flavour, pista flavour. ఇవి కాజు.
కాజు ఓన్లీ కాజు బెల్లంతో చేసి
ఓకే, అచ్చు. అవును, ఇప్పుడు ఈ జీడిపప్పు అచ్చులు కూడా సార్లు బాగా వాడుతున్నారు కదండి పెద్దగా. ఇవన్నీ కూడా సార్ మీకు మొత్తం ఒక డ్రై ఫ్రూట్ లోనే మన దగ్గర ఇంచుమించుగా ఎంత వెరైటీ ఉండొచ్చు?
మనకి 25 నుంచి 35 దాకా ఉంది.
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్.
సార్, మనకి ఇప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇలా డ్రై ఫ్రూట్ అని కాదు, కళాఖండ్ కాదు, అన్ని రకాల స్వీట్స్ ఉంటాయి కదా మీకు. అంటే ఒకసారి కని కాకుండా నార్మల్ గా ఎవరికైనా ఇంట్లో కావాల్సిన ఫంక్షన్స్ కి అలాంటి వాటి కూడా ఇస్తారా?
అన్ని వాటికి కూడా ప్రొవైడ్ చేస్తాం మేడం.
అంటే మనకి ఇలాంటి స్వీట్స్ ఏంటంటే మనకి భోజనాల్లో వేస్తుంటారు కదండి, అలాంటివి కూడా ఇస్తారా?
అవును, అలాంటివి కూడా కంటిన్యూ ఇస్తాం.
మీకు ఇంచుమించుగా ఏదైనా ఒకటి ఆర్డర్ ఇవ్వాలంటే ఎన్ని రోజుల ముందు చెప్పాలి?
2 డేస్ ముందర చెప్తాం.
2 days ముందు చెప్తే సరిపోతుంది.
2 డేస్ ముందర చెప్తే మేము అన్నీ కూడా ప్రిపేర్ చేస్తాం.
ఏ స్వీట్ అయినా సరే సరిపోద్దా?
ఏ స్వీట్ అయినా సరే 2 డేస్ ముందర చెప్తే సరిపోతుంది. సార్లు అయితే 3 డేస్
సార్లు అయితే 3 days చేసేయగలరా?
3 డేస్ ముందు చెప్తారు.
ఓకే, మనం ఇంట్లో శారీ చేయించుకోవాలన్నా సరే వారం రోజులు కుస్తీ పట్టు పెట్టాలని మీకు తెలిసిందే. మనకి ఇక్కడ చాలా చోట్ల అంటే వాడపల్లి కానీ కొన్ని కొన్ని ఏరియాలో స్పెషల్ గా చేస్తారు సార్లు. బట్ అక్కడైనా సరే మినిమం ఒక 5-6 రోజులు ముందే ఇవ్వాలి. వీళ్ళ దగ్గర ఓన్లీ 3 డేస్ కే ముందు ఆర్డర్ చేస్తే కూడా మనకి శారీ అనేది రెడీ అవుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా అర్జెంట్ ఉన్నా కూడా డెఫినెట్ గా వీళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఎవరికి అవసరం ఉన్నా సరే, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మీకు అవసరం ఉన్నా సరే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
ఎక్కడైనా సరే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చంటిబిడ్డతో కానీ పెళ్లి శారీ కానీ తీసుకొస్తుంది కోడలు అంటే వెంటనే చుట్టుపక్కల ఉన్న అమ్మలక్కలందరూ వచ్చి శారీ ఏం తెచ్చారో అని చూసేవారట. ఇప్పుడు కూడా చూస్తున్నారనుకోండి, బట్ శారీకి అంత వాల్యూ ఉంది. మన సాంప్రదాయంలో ఇంత విలువ ఉన్నటువంటి శారీని ఎంత అందంగా పంపించారో చూడండి. Bhagwan sweets వాళ్ళు ఈ మధ్య కాలంలో చంటిబిడ్డ కోసం పంపించిన శారే. ఆ బిందెలను చూడండి ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. మన తెలుగింటి సాంప్రదాయానికి అద్దం పట్టేలా ఉంది కదా సారే. వీళ్ళ దగ్గర నాణ్యతతో పాటు చాలా టేస్టీగా ఉన్నాయండి స్వీట్స్. వీళ్ళ దగ్గర స్వీట్స్ తో పాటు బర్త్డేస్ కు, కంతలకు కావాల్సిన chocolates, ice creams, fruits with decoration తోటి చాలా మంచి ప్రైస్ కి అందిస్తున్నారు. హల్దీలకి సరదాగా యూజ్ చేసే ఇలాంటి కర్రలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. బయట ఎక్కడైనా ఇలాంటి డెకరేషన్ తో శారీలు చేయించుకుంటే రేటు కంపేర్ చేసుకోండి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే హెల్దీ స్టిక్స్ కూడా మా దగ్గర ప్రొవైడ్ చేస్తాం.
Okay,
600 madam stick.
Okay, ఇలాంటివి కావాల్సినా కూడా
కావాల్సినా కూడా మేము ఆర్డర్ చేస్తాం.
ఇలాంటి హల్దీ స్టిక్స్ కూడా మనకి ఆర్డర్ మీద కావాలంటే రెడీ చేసేస్తారండి.
ఆర్డర్ మీదండి కావాలి.
అంటే ఓన్లీ స్వీట్స్ మాత్రమే కాకుండా కొన్ని రకాల ఐటమ్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
అవును అవును
అంటే మనం చేసేది ఎలాంటి ఫంక్షన్ అయినా దానికి సంబంధించిన కొన్ని రకాల ఐటమ్స్ స్వీట్స్ తో పాటు కావాలన్న వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. అది చూసారా, స్టిక్ వచ్చేసి 600 అంటే బట్ ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. లేస్ తో వర్క్ చేసి మరి ఒక స్టిక్ కి ఇంత బాగా వర్క్ చేయొచ్చా అన్నట్టు చేశారు. సూపర్ సార్, చాలా బాగా చేశారు. మెయిన్ గా ఇంత లేస్ తోటి వర్క్ చేయడం అంటే చిన్న విషయం కాదు. బట్ చిన్న చిన్నవే ఎక్కువ అందం తీసుకొస్తాయని మనం ఏదైనా పార్టీ కానీ ఫంక్షన్ గా చేసుకున్నప్పుడు అలాంటి వాటికి మాత్రం సూపర్, చాలా బాగుంది సార్.
అవును
ఇప్పుడు బిందులు కానీ చిన్న బిందులైనా పెద్ద బిందులైనా మనకి ఇలా వీటిలో శారీ పెట్టిస్తారు. ఇన్ కేస్ శారీ అయిపోయిన తర్వాత ఒక 2 to 3 days లో వీటిని రిటర్న్ చేసేయాలని మీరు ఇన్ కేస్ చేస్తాం కుదరదండి మేము ఉంచేసుకుంటాము, లేకపోతే శారీ పెట్టాక బిందె అడిగితే బాగోదని అనిపిస్తే కనుక డెఫినెట్ గా ఎవరైనా సరే వాటి మీరు అమౌంట్ పే చేసేసి బిందులు కూడా ఉంచేసుకోవచ్చు ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే.
ఉంచాలి
ఓకే, ఆల్రెడీ ఇది sweet shop అనేది మీరు చూసారు. స్వీట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి. వాళ్ళు ఇన్ కేస్ ఇక్కడే కూర్చుని స్వీట్స్ ఎవరైనా తినాలి అనుకునే వాళ్ళు కూడా సిట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు చూడండి, with AC.
Madam.
Okay okay ఓకే, స్వీట్స్ అంటే ఓన్లీ స్వీట్స్ మాత్రమే కాకుండా హాట్స్ లో కూడా డిఫరెంట్ కైండ్స్ ఉన్నాయి.
mixtures, చెక్కలు, కారాలు గవ్వలు మేడం.
సార్ కాస్ట్లు ఖచ్చితంగా కంపేర్ చేసుకోవచ్చా? మన దగ్గర తక్కువే ఉంటాయని?
బయట మీద తక్కువ ఉంటుంది మేడం. క్వాలిటీ కూడా వాళ్ళతో సమానం మనందరం నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే,
చెక్క మిక్చర్ మేడం, రిబ్బన్ పకోడీ అంటాం కదా మేడం,
ఓకే, అవును, ఆకు పకోడీలు అంటారు, రిబ్బన్ పకోడీలు అంటారు, చెగోడీలు,
ఆకు పకోడీ, రిబ్బన్ పకోడీ అంటాం. చకోడీస్ మేడం, సోము రాగి చకోడీలు కూడా ఉన్నాయి మేడం.
రాగి చెగోడీలు అండి. ఓకే
మిల్లెట్స్ మీద ఐటమ్స్ కూడా పెడతాను మేడం త్వరలో.
ఓకే ఓకే అంటే
మన దగ్గర స్పెషల్ మేడం సిమ్లీ మేడం. తర్వాత సున్నుండలు కూడా స్పెషల్ మేడం మన దగ్గర.
చున్నుండలు, సిమ్ములుండలు కూడా. ఓకే,
న్యాచురల్గా పండిన బెల్లం మరియు మినుములతో, నల్ల మినుములతో మేము చేయడం జరుగుతుంది సున్నుండలు.
నువ్వులు, మిను. ఇక్కడ మీకు ఇక్కడ దొరికే స్వీట్స్ లో మెయిన్ గా traditional sweets ఏవైతే ఉన్నాయో చిమ్మిలి కానీ సున్నుండలు కానీ ఇలాంటివన్నీ కూడా తొక్కుడు లడ్డు కూడా ఆర్గానిక్ గా పండించిన వాటితోనే తయారు చేపిస్తారండి.
తొక్కుడు లడ్డు కూడా మన దగ్గర ప్రత్యేక.
అంటే చాలా మందికి ఆర్గానిక్ ఫుడ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది ఇప్పుడున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. అలాంటి స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ ఏదైనా దొరుకుతాయండి. మీకు స్నాక్స్ లో కూడా మిల్లెట్స్ తో ప్రొవైడ్ తయారు చేసినటువంటి ఐటమ్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. సో ఇన్ కేస్ ఎవరికైనా రాగి అనే కాదు, మిల్లెట్స్ లో అన్ని రకాలు ఉన్నాయండి. సో హాట్స్ లో కూడా మనకి రెగ్యులర్ గా దొరికే హాట్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి. చెక్క పకోడీలు, ఆకు పకోడీలు, జంతికలు.
చెక్కు జంతికలతో అరిసెలు, సున్నుండలు, పోకుండలు కూడా.
ఓకే, traditional sweets అలాగే ఇప్పుడు జనరేషన్ ఇష్టపడేటువంటి డ్రై ఫ్రూట్ స్వీట్స్ దగ్గర నుంచి అన్ని రకాలు కూడా అవైలబుల్ గా ఉంటాయి. గజ్జికాయలు అసలు ఇలాంటివి కూడా sweet shop లో కనబడతాయి సార్ ఇప్పుడు.
<laughs> సిమ్లీ ఉండి మేడం, ఇదే స్పెషల్.
చిమ్మిలి,
ఇది నల్ల బ్లాక్ బెల్లంతో చేసింది, న్యాచురల్ బెల్లం.
ఓకే, ఆర్గానిక్ జాగరితో తయారు చేసిన స్వీట్స్ అండి. చూడండి అసలు లడ్డు ఎలా ఉంది. వీటిలో కూడా మనకి సరే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసినట్టున్నారు
అవునండి, డ్రై ఫ్రూట్ కూడా యాడ్ చేస్తాం.
బాసుంది, రసమలై, జున్ను కూడా.
సార్. మన దగ్గర ఐస్ క్రీమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయా?
ఐస్ క్రీమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం.
అంటే ఇవి కూడా మనకి ఏదైనా ఫంక్షన్స్ కావాలంటే అలా ఇస్తారా?
బల్క్గా కూడా ఇస్తాం మేడం,
ఓకే, బల్క్ గా మీరు ఇక్కడ చూపించే ప్రతి ఐటమ్ కూడా బల్క్ లో ఏదైనా ఫంక్షన్ కానీ పార్టీస్ కానీ దేనికి కావాల్సినా సరే మనకి ప్రొవైడ్ చేస్తారు.
మేము ప్రొవైడ్ చేస్తాం మేడం.
అంటే ఓన్లీ స్వీట్స్ అని మాత్రమే కాకుండా స్వీట్స్, హాట్, స్నాక్స్ అన్ని A to Z ice creams తో సహా.
రసమలై బాసంది కూడా, జున్ను, బాదం మిల్క్ కూడా, బాదం మిల్క్ కూడా మన దగ్గర అవైలబుల్.
ఓకే, జున్ను కూడా ఉందా? జున్ను కావాలి అనుకున్న వాళ్ళకి చాలా అంటే ప్యూర్ దొరకడం కష్టం అండి, షాప్స్ లో దొరికేస్తుంది కానీ బట్ వీళ్ళ దగ్గర ప్యూర్ దొరుకుతుంది. జున్ను, రసమలై, ఇంకోటి ఏంటి సార్, బాసుంది.
బాసంది
కంతల్లోనూ శారీలోనూ మాత్రమే కాకుండా ఇంట్లో ఫంక్షన్స్ ఏదైనా జరిగితే వాటికి భోజనాల్లో వేస్తాం కదండి, అలా కానీ లేదంటే పిల్లలకి ఇంట్లో తినే స్వీట్స్ కానీ, అది కూడా మన traditional sweets అయినా చున్నుండలు, చిమ్మిలుండలు ఇలాంటివన్నీ కూడా ఆర్గానిక్ బెల్లంతో తయారు చేసి మరీ ఇస్తారండి. అఫ్కోర్స్ మనం కోరుకుంటే ఆర్గానిక్తో కస్టమైజ్ చేస్తారు, లేదంటే నార్మల్ జాగ్రత్తతో కూడా ఉంటాయి. అసలు ఏదైనా ఎంత బాగుందంటే స్మెల్ చూస్తే ఖచ్చితంగా తినవలసిందే. మోతీచూర్ లడ్డు చూడండి ఎంత బాగుందో. మీరు ఏ స్వీట్ షాప్లో అయినా ఇలాగే ఉంటాయని సింపుల్గా అనుకోవచ్చు, బట్ కాదండి, 100% టేస్ట్లో చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఏదైనా చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది.
మన దగ్గర చిక్కీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి.
చిక్కీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, అంటే ఇవి కూడా కేజీ లెక్కేనా సార్?
కేజీ లేక పీస్ లేక కూడా ఇస్తాం మేడం. బల్క్గా కూడా కావాల్సి ఇస్తాం మేడం.
ఓకే
న్యాచురల్ బెల్లంతో కూడా చేస్తాం మేడం, ఆర్గానిక్ బెల్లంతో మీ ఆర్డర్ మీద,
ఓకే, ఆర్డర్ మీద మీకు ఆర్గానిక్ బెల్లం కావాలన్నా చేస్తారు. ఏదైనా మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తారండి.
ఏ బెల్లమైనా చేస్తాం.
సింపుల్ గా ఒక మాటలో చెప్పాలంటే ఏ స్వీట్ అయినా సరే.
ఒక్క రసగుల్లాలోను, జామున్స్లోను, పూతరేకుల్లోను ఒక్కొక్క దాంట్లో మినిమం టు మినిమం 5 నుండి 6 రకాల వెరైటీస్ ఉన్నాయండి. రసగుల్లాలు అయితే చాలా ఉన్నాయి.
షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి మేడం.
సరే, ఇది కోవాపూరి కదా?
కోవా ఉంటుందండి అందులో. మలైపూరి అండి.
ఓకే, మలైపూరి.
మలై.
స్వీట్స్ని ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ నవేడేస్ డయాబెటీస్ వల్ల తినలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ముందు ఆర్డర్ చేస్తే షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి.
మెయిన్గా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ స్వీట్ కూడా నిల్వ ఉండదండి, ఫ్రెష్ ఐటమ్ దొరుకుతుంది ఎప్పటికప్పుడు.
అవునండి, ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి.
వీళ్ళ దగ్గర పర్టికులర్గా ఇది స్పెషల్ అని చెప్దామని అనుకున్నానండి. బట్ అన్నీ స్పెషలే అనిపించింది. ఎందుకంటే ఏదైనా ఫ్రెష్ స్టాక్ అండి. ఇలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వచ్చేస్తున్నాయి. అంత ఫ్రెష్గా తయారు చేసి తీసుకొస్తున్నారు. స్పెషల్లీ నేతి బొబ్బట్లు మాత్రం ఇత్తడి పెనం మీద చక్కగా చేసి ఒక అరోమేటిక్ టేస్ట్ తోటి, ఒక ట్రెడిషనల్ టేస్ట్ తోటి అయితే ఇస్తారంట. అది నేను కూడా ఖచ్చితంగా టేస్ట్ చూడాలనుకుంటున్నా. షాప్లో టేస్ట్ చూశాను, బట్ లైవ్ బొబ్బట్టు అనేది పెడుతున్నారట. మన కళ్ళ ముందే ఈ బొబ్బట్లని అలా ఇత్తడి పెనం మీద చక్కగా వేయించి ఆ సువాసనలు వెదజల్లుతూ ఉంటే ఫ్రెష్ అప్పటికప్పుడు ఇచ్చింది చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అంటే ఎవరికైనా సరే ఇంట్లో ఫంక్షన్ ఉన్నా సరే తీసుకెళ్ళాలి అనుకుంటే అప్పటికప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి మీరు లైవ్లో కూడా చేయించుకుని తీసుకెళ్ళొచ్చు. అంత బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ భగవాన్ స్వీట్స్లో మనకు దొరికే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్వీట్స్ కానీ, అంటే ఆర్గానిక్ కానీ, షుగర్ ఫ్రీ కానీ, షుగర్తో కానీ, జాగరీతో కానీ అలా కస్టమైజ్ చేయించుకున్నవి ఎలా ఉంటాయని చూసారు కదా. వీళ్ళ దగ్గర స్పెషల్ శారీ అనుకున్నాం కదండి, ఆ శారీకి బిందెలు ఎలా డెకరేట్ చేస్తారు అనేది మీకు క్లియర్గా చూపించడం కోసం ఒక చిన్న బిందె డెకరేట్ చేస్తున్నారు చూడండి. మీరు ఆల్రెడీ శారీ చూసారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంది. ఇలా ఏ స్వీట్స్ అయినా, అంటే మనకి శారీలో ముఖ్యంగా ఏం పెడతాము, కాజా, లడ్డు, తొక్కుడు లడ్డు, మిఠాయి మరీ బాగా చేస్తారంట వీళ్ళు, మైసూర్ పాక్, ఏదైనా సరే ఈ స్వీట్స్ మేము చేయలేము అనే స్వీట్స్ ఏమీ లేవండి. ఎలాంటి స్వీట్స్ మీరు అడిగినా కూడా దానికి తగ్గట్టుగా నచ్చినట్టు కస్టమైజ్ చేసి చక్కగా డెకరేట్ చేసి మీకు నచ్చినట్టుగా అందిస్తారు. ఇక్కడ ప్రతి స్వీటు బాగున్నాయండి. స్పెషల్గా ఒక దాని గురించి చెప్పాలి అనుకుంటూ పోతే ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క రోజు చరిత్ర రాయొచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి. మెయిన్గా టేస్ట్ చాలా బాగుంది. మనకి భోజనాల్లో వడ్డనకి సర్వ్ చేసేలాగా ఈ స్వీట్స్ ఏవైతే ఉన్నాయో ప్యూర్ జున్ను కానీ, రసమలై కానీ, బాసుంది కానీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. ఇవి కూడా మనకి ఎంత కావాలన్నా నెంబర్ ఆఫ్ క్వాంటిటీ అనేది మనకి ఎంత కావాల్సిన సరే జస్ట్ 2 డేస్ ముందు చెప్తే వీళ్ళు ప్రిపేర్ చేసి పెడతారట. ఏమంటే మనకి శ్రీనివాస్ కళ్యాణం లాంటి పెళ్లిళ్ళలో కూడా శారీ చాలా ముఖ్యం కదా, అలాంటి వాటికి కూడా సింపుల్ శారీలు కూడా వీళ్ళు రెడీ చేసిస్తారు. ఆల్రెడీ పెళ్లిళ్ళ సీజన్ జరుగుతుంది. మీకు పెళ్లిళ్ళకైనా, ఫంక్షన్స్కైనా, పుట్టినరోజుకైనా, చంటిబిడ్డ శారీకైనా, శ్రీమంతానికైనా, ఎలాంటి వాటికైనా మీకు ఎలా కావాలంటే అలా నచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. సో ఎవరికి నీడున్నా అవసరం ఉన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేసి డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్లో కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ లేదు. కాస్ట్ కూడా అంత రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి చెక్ చేసి విజిట్ చేసేయండి. ఫర్దర్గా మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.